పెండ్లిలు, పేరంటాలు, పుట్టినరోజులు, పండుగలు, పబ్బాలు, ప్రమాణ స్వీకారాలు గిట్లా ఏది తీసుకున్న సుత మోదాలు బ్యాండు బాజాలు ఉండాల్సిందే. ఎందుకంటే పండుగ వాతావరణం అంతా వచ్చేది దాంతోనే కాబట్టి. ఆగో గట్ల మన తాన పేరెళ్ళిన బ్యాండును ఓ పెద్ద కార్యానికి రమ్మని పిలిచిండ్రు. మరిగా ముచ్చటేందో అరుచుకుందాం పాల్ని.
ఇక ఇన్నొద్దులు మన దేశం బ్యాండ్ మోత ఎట్టుంటుందో మనమే ఇన్నాం కానీ ఇప్పుడు అది ఖండాలు దాటిపోయిందుల్లో బయటి దేశంలో సుత దర్వేషేందుకు తయారైతుంది. అంటే జనవరి 20వ తారీఖు నాడయ్యే అమెరికా అధ్యక్షుని ప్రమాణ స్వీకారం కార్యంలో మన దేశం బ్యాండ్ సప్పుడు వినబోతున్నాం అన్నట్టు. మన బ్యాండు దెబ్బ ఎట్టుంటుందో అమెరికాకు కాబోయే అధ్యక్షుడు ట్రంప్ కాకకు ముందుగానే ఎరకైనట్టున్నది చూస్తుంటే. ఇండియాలో బ్యాండు మేళం మస్తు ఉంటది, వాళ్ళు కొడుతుంటే ఎక్కర్లేని జోరు వస్తుంది, ఆ దరువుల ముసలోళ్ళు సుత ఎగిరి దుంకేంత దమ్ముంటది. కాబట్టి ఇండియాకేంచి బ్యాండోలను రప్పియ్యి అని ట్రంప్ సారే ముందుగా ఆర్డర్లు వేసిండట. అట్లా ఇప్పటికే అమెరికాకు పోయి అక్కడ సెట్ అయిన శివం డోలా తాషా పాటకోళ్లకు వైట్ హౌస్ కేంచి మతలాబ్ అందిందట. ఇది ఇన్న శివం బ్యాండోళ్ళు మురిసి ముప్పందం అవుతున్నారు అనుకో రాజులి. అమెరికా అధ్యక్షుని ప్రమాణ స్వీకారం కార్యంలో బ్యాండు కొట్టుడంటే మాకు దీన్ని మించిన ఆర్డర్ ఇంకోటి ఉండదు. ఇక మా డోల్ దెబ్బేందో ఆడ కొట్టి చూపిస్తాం, ఈ కాంచి ఇండియా బ్యాండ్ సప్పుడు అంటే ఎట్లుంటుందో దునియాకు ఎరక చెప్పేటట్టే చేస్తామని చెప్పుకొస్తున్నారు. అంతేకాదు, బ్యాండు సప్పుడు అంటే ఇండియా సాంప్రదాయాలకు అదొక పెద్ద భాగం. అసొంటి సాంప్రదాయదారును దేశ దేశాల పోయింటి పాకిచ్చి మన గొప్పతనం ఏందో మాకు శాతనైనంత కాడికి చూపిస్తామని అంటున్నారు. అయితే మొదలు క్యాపిటల్ హిల్ కాంచెల్లి వైట్ హౌస్ దానిక బ్యాండ్ సప్పుల నడుమ ట్రంప్ కాకనే ఎదుర్కొని వస్తారట. అటనక ప్రమాణ స్వీకారం కార్యం నడుస్తుంది. అటు ట్రంప్ సారు ప్రమాణ స్వీకారం కార్యానికి శానా దేశాల అధ్యక్షుల కాంచి వస్తారని అన్ని తీర్ల సవలతులు కూడా చేస్తున్నారట అక్కడ అధికారులు. చూడాల మరి ఎట్లయితుందో కార్యం.